తిరుప్పావై ఇరవై ఏడవ పాసురంలో ధనుర్మాసపు పవిత్రత పరాకాష్ఠకు చేరే ఘడియ, గోదాదేవి హృదయమంతా గోవిందునితో నిండిపోయిన వేళ భక్తి, శరణాగతి, దైవకృపను ఏకంగా ప్రసాదించే తిరుప్పావై ఇరవై ఏడవ పాశురం. ఈ పాశురం మనకు నేర్పేది ఒక్కటే, భగవంతుని కోరడం కాదు, భగవంతునికి మనల్ని మనం అర్పించుకోవడం. ఈ మహాభావాన్ని తెలిపే పవిత్ర పాశురం తిరుప్పావై ఇరవై ఏడవ పాశురం. తిరుప్పావై ఇరవై ఏడవ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. కూడారై వెల్లుం శీర్ గోవింద ఉందన్నై పాడిప్పరై కొండు యాం పెరుశమ్మానం నాడు పుగజుం పరిశినాల్ నన్రాగ சூட்சகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால்சோறு మూడనై పెయ్దు ముజింగై వజివార కూడి ఇరును కుళిరెందేలోరెంబావాయ్. ఈ పాసురంలో శత్రువులను జయించే కళ్యాణ గుణ సంపన్న గోవింద నిన్ను కీర్తించి రథసారథి పర అనే వాద్యాన్ని పొంది పొందదల్చిన ఘన సన్మానం లోకులందరూ పొగిడే రీతిలో ఉండాలి. చేతులకు గాజులు మొదలైన ఆభరణాలు, బాహువులకు దండకడియాలు, చెవి భాగాన దాల్చే దిద్దులు, పైభాగాన పెట్టుకునే కర్ణ పువ్వులు, కాలి అందియ గజ్జెలు మొదలైన ఆభరణాలు మేము ధరించాలి. తర్వాత మంచి వస్త్రాలు ధరించాలి. అన్నము పాలు కలిపి చేసే క్షీరాన్నము, మునిగిపోయేటట్లు వేసే నెయ్యి మోచేయి నుండి కారేటట్లుగా నీతో కలిసి కూర్చుని హాయిగా భుజించాలి. ఇది మా కోరిక. ఇలా జరిగితే మా వ్రతము మంగళప్రదముగా అయినట్లే అని రంగనాథునితో తన వ్రత ఫలితాన్ని విన్నవించుకుంది. గోవింద శత్రు వినాశక, నీ కీర్తిని గానం చేసి నీ నుండి వరములను పొంది జగత్తు అంతా మమ్మల్ని పొగుడుతూ ఉంటే ఆ ఆనందంతో మేము కంకణములు, భుజకీర్తులు, చెవిదిద్దులు, జుమ్కీలు, మెట్టెలు, పట్టీలు ఇంకెన్నో నగలను ధరించి కొత్త వస్త్రాలను ధరించి పూర్తిగా నేతితో నింపిన క్షీరాన్నమును మోచేతుల నిండా జారుతుండగా నీతో కలిసి హాయిగా ఆరగిస్తాము. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము అని ఆండాళమ్మవారు ఆ రంగనాథునితో విన్నవించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.